ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నామినేషన్ మహోత్సవం. ఈ నామినేషన్ మహోత్సవంలో టీడీపీ రాష్ట్ర నాయకులు మరియు రాష్ట్ర కాపు సంఘం నేత వంగవీటి రాధాకృష్ణ, తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు తిరునాగరి జ్యోత్స్న, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, గొట్టిపాటి రవికుమార్, డాక్టర్ కడియాల లలిత్ సాగర్, గొట్టిపాటి భరత్, టీడీపీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోరంట్ల రవికుమార్, మాడపాకుల శ్రీనివాసరావు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తిండి నారాయణ రెడ్డి మరియు నియోజకవర్గంలోని అన్ని అనుబంధ విభాగాల అయిన దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకులు, తెలుగు యువత నాయకులు, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు, రైతు నాయకులు, తెలుగు మహిళలు, జనసేన వీర మహిళలు, నియోజకవర్గంలోని 5 మండలాల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
నేను దర్శి నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేశాను. ఇక్కడ ప్రజల ప్రేమ, అభిమానం నేను నా జీవితంలో మర్చిపోలేని రోజు ఇవాళ. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, మా అధినేత చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము దర్శిలో గెలుస్తున్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. దర్శిని చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇస్తాము.